భలే ఉంటాయి, మంచిది, చాలా మంచిది ఇట్లా తింటే. చిన్న పిల్లలు అంటే బాలింతలు అంటారు చూసావా, వాళ్ళు పాలు పడేదానికి బాగా మంచిగా ఉపయోగపడతాయి అంట ఈ చేపలు.
వాళ్ళకి పాలు పడతాయి.
దొరికే చాలా కష్టంలే, ఇంత ఫ్రెష్గా దొరకాలంటే ఇంకా కష్టం. ఏంటంటే ఫ్రెండ్స్, ఇవి అంటే పెద్ద చేపలు పట్టడానికి గాలాలతో చేపలు పడతారు కదా, పెద్ద గెండి చేపలు, వాటిని పట్టడానికి తౌడేస్తూ ఉంటారు అనమాట. ఈ చిన్న చేపలు ఏంటంటే ఆ తౌడికి బాగా అలవాటు పడిపి ఇట్లా దరికి వచ్చేసినాయి. ఏ ప్లేస్లో అయితే వాళ్ళు గాలం వేస్తుంటారో ఆ ప్లేస్కి అయితే వచ్చేసాయి. వీటిని చూసి నాకు ఒక ఐడియా వచ్చింది, చీరతో చేపలు పట్టొచ్చా అని. అందుకని ట్రై చేస్తున్నాము.
కొత్త ప్రయత్నాలు.
అసలు వస్తాయా, ఇట్లా తెలివి ఉండదా? ఖచ్చితంగా ఉంటుంది, ఎంత కొంత అని ఉంటుంది కదా.
ఆ చీర ముడుచుకోపోయిందనుకో. కొంచెం పెట్టు రాయలు, కొంచెం కొంచెం పెట్టు బరువుకి, ఎందుకంటే దాని లోపలికి వెళ్ళొద్దు అవి. లోపలికి వాళ్ళు పైన తిరుగుతున్నాయి చూడు, అది మునిగిపోతున్నాయి.
ఉండిగా తల్లే.
ఆ బురదంతా ఇంకిపోవాలి, కనిపించాలి చేపకి మేతేసేది. అదా నీకు కొంచెం చించాలేమయ్యా.
ఫ్రెండ్స్ రెడీ చేశాను మన చేప వల్ల, చీర వల్ల.
కానీ ఉండు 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 ఉండు, అవి ఆ నీళ్ళు కొంచెం తేటగా రాని, వచ్చేసింది చేపలేమో.
కాసేపు ఉందా అంటావా?
కాసేపు ఉండు, అదంతా తేటగా వస్తే. ఇగో చేపలు, అయ్యో చేపలు అన్నీ అక్కడ దొరుకుతున్నాయి చూడు.
అటు వెళ్ళింది ఇందాక చలిలో పొడి అటు వెళ్ళిపోయింది అనమాట. మాయ కాదు మంత్రం కాదు, తూము తూము తూము.
ఆ చూడు ఎటు దొరుకుతున్నాయి చేపలు.
అటు వెళ్ళిపోయింది ఆ పొడి.
పొడి అటు వెళ్ళిపోయిందా? ఓహో అబ్బా
పండుగ పండుగ
అబ్బా, నువ్వు కదలపోయిపోయేది. సరే అయితే ఏం వస్తున్నాయి, లాగి పట్టుకునేదే కదా.
వస్తుందా?
ఉండు మస అయ్యి కొంచెం ఆ బురద నీళ్ళని ఇంకనే తేటగా రాని మేతని దొట్లు బా.
రాదులేయా కృప,
సరే తీయి తీయి.
వీటిని దోమేలేక దోల తీరిపోద్ది.
అబ్బా ఏడా చూడు ఎన్ని దొరుకుతున్నాయో. కొంచెం కొంచెం వెయ్యా,
అలా పెండు ముక్కలు పెద్దగా ఉన్నాడు పెండు ముక్కలు
పైనే చల్లియా పోతా ఉన్నాయి. భలే ఉంటాయి ఈ కూరకి.
తినకుండా ముందే రుచులు తెలిసిపోతాయి కృప నీకు.
ఎందుకంటే తినే అదే విధానం చేసి ఉడికేది తినేదంతా ఊహించుకుంటా.
అదేనా?
ఉండు ఉండు. పానీ ఇగో ఇక్కడే ఉన్నాయి గుంప అంత గుంప అంత బాగానే పోతాయో పోవయో.
తినేసి వెళ్ళిపోతాయేమో.
సరే సరే లాగెత్తే. గుడ్డ కదిలితే వెళ్ళిపోవయ్యా.
సౌండ్ దూరం, అటు దూరం.
మట్టొచ్చి చేపలు వచ్చిన్నాయా?
వచ్చినాయా?
వచ్చిన్నాయి.
యా, మట్టి ఎక్కువ వేసేసినకే. బుట్ట తేపో.
పోతున్నాయి చూడయ్యి.
నీళ్ళలో పెట్ట బుట్ట. పెద్దది. ఇవి ఏం చేపలు ఇవి? పొరపట్టులు. ఇవి అసలు దొరికేది కష్టం. ఇసురులకు కూడా రావు ఇవి.
మట్టే వచ్చింది నిండా.
ఏ, వచ్చే కానీ. అదిగో.
ఇంక రాదు అదే, బాయ్ చెప్పేసింది.
ఇదిగో ఇటు చూడు, ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, మట్టి వచ్చింది అంటున్నావు. ఆహా, ముద్దలలో వేసుకొని ముద్ద ముద్దకి నాలుగైదు చేపలు పోతుంటే నోట్లోకి ఎట్టుంటుందంటే, చింతాకు కొంచెం లైట్గా చింతాకు పొడి చల్లుకొని, ఆహా, ఓహో.
సరిపోతాయా?
పండగ.
ఏం సరిపోతాయో?
ఒక పూట.
ఒక పూట ఒక ముద్దలోకి.
కమ్మగా.
కమ్మగా.
ఒక్క పూట అయినా అలా తింటే ఉంటుంది, సూపర్గా ఉంటుంది. అరే చేపలు కదా.
పెద్ద ఏమి ఏరున్నావా? ఏమే
వేసి అవి కూడా వేసాయి తోమాలేమో అని.
అంతే వచ్చేస్తుందిలే పులుసా. వచ్చేస్తుంది ఆ పులుసా, వస్తుంది.
వచ్చేస్తుందా?
కానీ జాగ్రత్తగా రుద్దాలి. మేము తెచ్చుకున్న ఈ చేపల్ని నీట్గా అతికిలేసి తోమేస్తున్న పులుసు అంతా పోతుంది. చూడు సగం వచ్చేస్తుందా?
వచ్చేసింది. ఇంకోసారి కానీ రుద్దామంటే మొత్తం అయిపోతాయి నీట్గా. భలే కృప. ఈ తిండి దొరక్క ఎంతమంది ముఖం వాసిపో ఉంటుందా?
అవును, చాలా అవును. ఈ బాలింతలకి చాలా మంచిదంట ఇవి.
నీళ్ళు వేసుకునే వాళ్ళకి సింపుల్గా అయిపోతుంది కృప.
అయిపోతుంది. పొట్టలో గిల్లేసుకోవాలి, కొంచెం చేదుగా ఉంటాయి.
అవి అంతా బొడ్డు చేపలు కదా. బా కృప సూపర్గా వచ్చేసి ఉప్పేస్తున్నావా?
తోమేసాయా?
తోమేసావా?
ఉప్పేసి తోమేసా.
పేస్తాం తర్వాత ఇట్లా వచ్చాయి తెల్లగా.
రోజేం తినొచ్చు వీటిని, చాలా మంచిది ఆరోగ్యానికి.
తినచ్చు, మంచిది.
కానీ దొరికేది కష్టం,
కష్టము, చేసేది కూడా కష్టమే.
నడుములు పడిపోతాయి. చేపలు ఒలిసేటప్పటికి నేనైతే పొయ్యి అయితే రెడీ చేశానండి. కామెంట్ చేస్తున్నారు, మీరు చెరులో చేస్తారు కదా, అది గుంట పొయ్యి, అలాగా ఇంటి దగ్గర కూడా చేయమని. కాకుంటే ఇక్కడ కుదరదండి, ఇక్కడ చేస్తే ఇరిగిపోదా, ఊరికి ఇరిగిపోద్ది. కూర పూర్తిగా అయినప్పుడు కానీ ఇరిగిపోయింది అనుకో, చేసిన వంట అంతా పొయ్యి పాలు అయిపోద్ది. అందుకని ఇక్కడైతే ఈ కట్టెల పొయ్యే బెస్ట్.
పక్కిళ్ళు నీట్గా తోమి క్లీన్ చేసేసాను. ఇప్పుడు దీన్ని కూర చేస్తున్నా. కొంచెం పసుపు వేస్తున్నా, కారం, రుచికి సరిపడా కల్లుప్పు వేస్తున్నా. ఇప్పుడు ఇవన్నీ మొత్తం కలిసేలాగా మొత్తం కలిపేస్తున్నా. చేప ముక్కలకి పసుపు, ఉప్పు, కారం అన్నీ పట్టేలాగా. చింతపండుని కడిగి నానబెట్టుకున్నాను, గుజ్జులాగా చేసి దీంట్లో పోసేస్తున్నా చేప పులుసులో. కలిపైతే చేసాను, తిరగమాత పెడుతున్నా. బాండ్లైతే కాగింది, నూనె పోస్తున్నా. నూనె అయితే కాగింది, ఆవాలు జీలకర్ర వేస్తున్నా. ఆవాలు అయితే పగిలిపోయినాయి, ముందుగా తరిగి పెట్టుకున్న ఎర్రగడ్డ ముక్కలు వేస్తున్నా. కరివేపాకు కొద్దిగా. ఎర్రగడ్డలు ఎర్రగా వచ్చేసాయి. ముందుగా కలుపు చేసుకున్న చేప పులుసుని తిరగమాతలో పోస్తున్నా. మూత పెట్టేస్తున్నా.
స్మెల్ ఎగిరిపోతుంది కృపా.
ఉడుకుతుంది.
చిన్న చేపలు కదా, త్వరగా ఉడికిపోతాయి. అయిపోయిందా?
పొడి చల్లుతున్నా. ధనియాలు, జీలకర్ర, మెంతులు దోరగా వేయించి పొడి చేశాను. ఈ పొడి కూరలో చల్లుతున్నా. పొడి అయితే చల్లేసాను. ఇప్పుడు ఈ సన్న మంట మీద ఒక 10 నిమిషాలు కూరని ఇలాగే ఉడకనిస్తా. కూర అయితే ఉడికిపోయింది, దించేస్తున్నా. ఎందుకంటే మళ్ళీ దించిన తర్వాత కూడా ఆ సెగ మీద అలాగే
ఉడకతా ఉంటుంది అది. తీయ, అదిగో ఉడకతా ఎగురుకోబద్ది.
అట్ట అందుకని ముందుగానే దించేసిన.
కృపా, చిన్న చేపల కూర సూపర్గా ఉంటుంది.
బాగుంటుంది.
అదిరింది. ఏం కృపా, ఎలా ఉందా?
బాగుంది.
ఇది ఫ్రెండ్స్,
ఫ్రెష్ చేపలు,
చిన్న చేపలు
అప్పటికప్పుడుగా పట్టి వండుకొని తినేస్తే అది ఎట్ట చేసినా సరే ఆ కూర అనేది చాలా బాగుంటుంది. నేను నా స్టైల్లో చేసేసానండి, చాలా బాగుంది కూర.
ఇది ఫ్రెండ్స్ వీడియో. రేపు మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. Bye bye.